బుడుగులా ఏమైనా చెప్పి జత?
బొడుగులు వాళ్ళు పన్నెండు వేలతో అడుగుతున్నారు, నేను పద్నాలుగున్నర చెబుతాండా.
నువ్వు పద్నాలుగున్నర చెప్పినావా?
లాటుకు పన్నెండు ఎనిమిది ఇమ్మన్నా.
గొర్రెలు జత?
ఇరవై రెండున్నర చెప్తున్నా.
గొర్రెలు పిల్లలా?
పిల్లలు కాలు కింద వేసి
కాలు కింద వేసి ఇరవై రెండున్నర.
రెండున్నర.
గొర్రెలు ఇరవై రెండున్నర జత, పిల్లలు కాలు కిందకి.
అది ఎన్నైంది, ఇది ఎన్నైంది?
ఎట్లా చెప్పినావు జత?
ఇరవై నాలుగున్నరతో మూడు వేల కాళ్ళ కింద వేసి
మూడు పిల్లలు కాళ్ళ కిందకి వేసా ఇరవై నాలుగున్నర జత గొర్రెలు. నా ఎట్లా చెప్తున్నా జత?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు జత గొర్రెలు. నా జత గొర్రెలు ఎట్లా చెప్తుందా?
ఇరవై ఆరు గొర్రెలు ఉన్నాయి, పంతొమ్మిది పిల్లలు.
ఎంత అంటే గుంపు చెప్పినావా లేకుంటే జత చెప్పినావా? జత ఎంత?
జతల ప్రకారం
పిల్ల పిల్ల గొర్రె ఎంత చెప్తివే?
పిల్ల గొర్రె ప- ప- పదహైదు పద్నాలుగున్నర చెప్పినారు.
పద్నాలుగున్నర. ఉత్త గొర్రెలు అయితే? ఉత్త గొర్రెలు అయితే
కొత్త గొర్రెలు అయితే జత వచ్చి ఇరవై ఒకటి.
ఇరవై ఐదు. ఉత్త ఇరవై ఒకటి ఉత్త గొర్రెలు అయితే.
ఇరవై ఒకటి. నువ్వు ఇరవై ఐదు అని మళ్ళా పల్లీలో నాకు ఇరవై ఐదు వేలు చెప్పినారన్న.
నా ఎట్లా చెప్తున్నా జత?
పిల్లగొర్రెలు ఇవే, పిల్లగొర్రెలు.
పిల్ల గొర్రె ఎంతనా?
పిల్లగొర్రె పద్నాలుగు వేలు చెప్పినానా?
పద్నాలుగు చెప్పిన. ఒక పిల్ల ఒక గొర్రె.
గొర్రె
ఒక పిల్ల ఒక గొర్రె పద్నాలుగు వేలు.
పిల్లగొర్రె పదకొండున్నర చెప్తాను.
పదకొండున్నర? ఏం తక్కువ చెప్పినావా?
ఎక్కువ ఏమొద్దు, అమ్మేదంతే చెప్తాను.
పదకొండున్నర
పదకొండున్నరే.
పిల్ల గొర్రె పన్నెండు వేలతో అడుగుతున్నారు,
అడుగుతున్నారా? నువ్వు చెప్పింది పద్నాలుగు చెప్పినావు.
మేము పద్నాలుగుతో.
పద్నాలుగు మేమంటాను, ఇంకా అట్లా అడుగుతాడు.
అంతేలే, అడిగేది ఏంది, ఎంతకన్నా అడుగుతారు.
గొర్రె పిల్ల గొర్రె
పిల్ల గొర్రె పదకొండున్నర. ఎంతకడిగి రేపుని?
పత్తి అడుగుతున్నారు.
ఇలా పదకొండుకైతే ఇచ్చేస్తావు.
ఇలా పదిన్నరతోనే ఇచ్చేస్తా.
పదిన్నరతో ఇచ్చేస్తారండి. ఒక పిల్ల ఒక గొర్రె. పెద్ద సైజు గొర్రెలే, మళ్ళీ చిన్న సైజు కూడా లే, బాగానే ఉన్నాయి. బాగున్నాయి గొర్రెలు. ఎట్లా చెప్తే ఎట్లా చెప్పినావు జత?
ముప్పై రెండు వేలు జత.
ఈ రేట్లు తగ్గినాయి రే, మళ్ళీ ఎందుకు అట్లా చెప్తున్నావు?
ఏంటికి ఏడ తగ్గినాయి రేట్లు? చీల్తంటే రేట్లు అన్ని గొడ్డువే.
అన్నీ గొడ్డు గొర్రెలు కదా, బాగున్నాయిలే గొర్రెలు మాత్రం సూపర్గా ఉన్నాయి. ఎట్లా చెప్తివా?
వాడే నవ్వుతాడు గిచ్చు.
ముప్పై ముప్పై రెండు చెప్పినాడు. ఎట్లా చెప్తివా? ఎట్లా చెప్తివా?
ఇవే జత ఇరవై ఎనిమిది వేలు.
ఇరవయా? ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు. గుడ్డు గొర్రెలే కదా? గుడ్డు గొర్రెలు ఇరవై ఆరు వేలు రేటు చెప్పినావు జత.
యా, ఇవా ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు చెప్పినాడండి. ఎంత అడిగిరే?
యా, అడగలే.
అడగలే ఇంకా.
ఎవరు అడగలే.
దుబ్బా ఇద్దరు ఇద్దరు. ఎట్లా చెప్పినావు జత?
ఇరవై ఒకటి చెప్పినాను.
ఇరవై ఒకటి. కొత్త గొర్రెలే.
అడుగుతున్నారా? అడిగిరా?
పన్నెండు వేలు చెప్పినారా? పిల్ల గొర్రె పన్నెండు వేలు చెప్పినండి పిల్ల గొర్రె. ఎట్లా చెప్పినారా జత?
ఇక ఇరవై ఒకటి చెప్పినాము సౌకర్యం.
ఇరవై ఒకటి. పెద్ద సైజు గొర్రెలన్నీ.
పెద్ద ఎన్ని గొర్రెలు.
ఎట్లా చెప్పినారు పిల్ల గొర్రె ఇవే? ఎట్లా చెప్తున్నా పిల్ల గొర్రె?
పిల్ల వచ్చి పద్నాలుగున్నర చెప్తాను.
పద్నాలుగున్నర. ఉత్త గొర్రెలు అయితే? ఉత్త గొర్రెలు అయితే
గొర్రెలు అయితే పదకొండున్నర.
ఒకటి ఒకటి.
ఒకటి.